అందరికీ నమస్కారం.
నూతన రీతుల సాగుబడికి నూరింతలు పెరిగే దిగుబడికి సూచనలిచ్చే సస్యరక్షణకు పశుపోషణకి శాస్త్ర విజ్ఞానమందించి ముందుకు నడిపే తెలుగు రైతు భారతదేశానికి మకుటం అయ్యేలా తీర్చిదిద్దే ఆశయంతో మిమ్ము మేలు కొలిపేది అన్నదాత.
అందరం ఈరోజు జొన్న పంట వేసు వేసుకున్నాం కదా. అయితే ఈ జొన్న పంట కోత నియంత్రణ తర్వాత ఈ కొయ్యకాళ్ళ నుంచి వచ్చేటటువంటి చిగుళ్ళని మేసి చాలా పశువులు మరణానికి గురవుతున్నాయి. కాబట్టి మనం అందరం రైతులం చేయవలసిన పని ఒకటే. ఎందుకంటే ఈ కొయ్యకాళ్ళ చిగుళ్ళ నుంచి వచ్చినటువంటి ఈ లేత చిగుళ్ళను అవి ఇష్టపూర్వకంగా తింటాయి.
అన్నదాత అన్నదాత మీ అన్నదాత, అన్నదాత అన్నదాత మీ అన్నదాత.
కావున ఆ లేత చిగుళ్ళ నుంచి మనకు దురీన్ అనేటటువంటి రసాయనం ఏర్పడి ఆ లేత చిగుళ్ళని ఆ పశువులు నమిలినప్పుడు వాటి నుండి హైడ్రోజన్ సనైడ్ అటువంటి అనేటటువంటి విష పదార్థం ఏర్పడి పశువులు చనిపోయేటటువంటి ప్రమాదం ఉంది.
చెమటోడ్చి ఆహారాన్నందించే రైతన్నా, అనునిత్యం నీ కండదండగా నిలిచే నేస్తం ఎవరన్నా? అన్నదాత అన్నదాత మీ అన్నదాత.
కాబట్టి రైతన్నలు దయచేసి ఈ కోయకాళ్ళను వెంటనే, అంటే మనకు ఆల్రెడీ ఖరీఫ్ మాసం దగ్గరకు వస్తుంది కాబట్టి రైతన్నలు కూడా వెంట వెంటనే మనకు క్షేత్రం రెడీ రెడీ చేసుకోవాలనేటటువంటి ఆలోచన చాలామంది రైతులకు ఉన్నది.
నూతన రీతుల సాగుబడికి నూరింతలు పెరిగే దిగుబడికి సూచనలిచ్చే సస్యరక్షణకు పశుపోషణకి శాస్త్ర విజ్ఞానమందించి ముందుకు నడిపే తెలుగు రైతు భారతదేశానికి మకుటం అయ్యేలా తీర్చిదిద్దే ఆశయంతో మిమ్ము మేలు కొలిపేది అన్నదాత.
కాబట్టి మనం వెంటనే మనం ఈ యొక్క ఈ కోయకాళ్ళను దున్నేసి మనం పశువులను కూడా రక్షించుకుందాం. ఎందుకంటే మనకు గోమాత అనేది మన భుజాల మీద ఎంత బరువును మోసినటువంటి గోమాతకు మనం మృత్యువాత పడకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది.
అన్నదాత అన్నదాత మీ అన్నదాత, అన్నదాత అన్నదాత మీ అన్నదాత.
కాబట్టి రైతన్నలు దయచేసి ఈ కోయకాళ్ళను తీసేద్దాం, పశువులను రక్షించుకుందాం. జై గోమాత.